మనం మరిచిన మధురిమల్లో భాగంగా ఈరోజు కాఫీ Dandakam. పాపాలు తొలగించు పాలాక్షుడందించే హాలాహలంబంటి ఘాటౌ డికాషన్ని నారాయణుండందులో పాల సంద్రంపు సౌభాగ్యముల్నింప అత్యద్భుతంబై భువిన్నాదు సత్వంబు పెంచంగా ఈ చేతిలో కప్పు కాఫీగా నిల్చేను హుందాగా మార్చేను నా జీవితంబున్ మనోస్థైర్యమే హెచ్చెనందంబుగా. శోభలీడేను నామోము ఉల్లాస ఉత్సాహముల్ నన్ను చేరేను నాలోని భావాలు హృద్యంబుగా పల్కే. నిన్నెంచ నేనెంత నీతోటి పోటీగా నిల్వంగ సాధ్యంబుగాదేయటంచున్ మనంబెల్ల కంపించి పానీయముల్ దెల్ప అద్వైత భావంబు కల్గించు కాఫీని తాగేటి వారెల్ల సూరత్వమున్గల్గి వీరాది వీరుల్గ ధన్యత్వమున్ బొంద నేనెప్పుడు నీదు దాసానుదాసుండనై కీర్తనల్ పాడి ఆనందభావంపు హర్షాతిరేకాల మాధుర్య సౌఖ్యాలనే గల్గి నేనార్తితోడన్ నమస్తే నమస్తేస్తు కాఫీ నమస్తే యటంచున్ సదా భవ్య కాఫీ కృపా వీక్షణల్ బొంద దండకంబున్ పఠించంగా రమ్యంబుగా మైత్రి సిద్ధించనోయి. జయంబుల్ సదా నీకు కాఫీ సఖా. ధన్యవాదములతో మీ మధుసూదన్.